క్రీస్తునందున్న ప్రియులందరికీ Gospel For You channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు మనం సమరయ స్త్రీ ఏ విధంగా మెస్సయ్యని అంగీకరించి రక్షింపబడిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకసారి యేసుక్రీస్తు సమరయ ప్రాంతంలోని sukaara ను ఊరికి వచ్చారు. ఆయన వెంబడి ఆయన శిష్యులు కూడా ఉన్నారు. సమయం మధ్యాహ్నం అయ్యింది. యేసు అలసిపోయి ఒక బావిగట్టున కూర్చున్నారు. ఆ బావికి యాకోబు బావి అని పేరు. అప్పుడు ఒక సమరయ స్త్రీ నీళ్ల కోసం ఒక కుండతో అక్కడికి వచ్చింది. అప్పుడు యేసు శిష్యులు ఆహారం కోసం ఊరిలోకి వెళ్ళారు. సమరయ బావి దగ్గరికి రాగానే యేసు ఆమెతో దాహమునకు నీళ్ళివ్వమని అడిగాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. సమరయులను చాలా నీచంగా చూస్తారు. వాళ్ళ ఇండ్లలో భోజనం చేయరు. వాళ్ళుండే వీధుల్లో నడవరు. వాళ్ళు ఇచ్చిన నీళ్లు త్రాగరు. వాళ్లతో బంధుత్వం చేయరు. మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు, దేవా, మమ్మల్ని కుక్కలుగాను సమరయులుగాను పుట్టించనందుకు ధన్యవాదములు అని ప్రార్థిస్తుంటారు. సమరయ స్త్రీకి యేసుప్రభువుకు మధ్య సంభాషణ ఇలా కొనసాగింది. సమరయ స్త్రీ, అయ్యా, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు నీళ్ళివ్వమని ఎలా అడుగుతున్నావు? యేసుక్రీస్తు, నిన్ను దాహమిమ్మని అడుగుతున్న వ్యక్తి ఎవరో తెలిస్తే నీవే ఆయనను అడుగుతావు. ఆయన నీకు జీవజలము ఇవ్వగలిగిన సర్వశక్తిమంతుడు. సమరయ స్త్రీ, అయ్యా, ఈ బావి చాలా లోతైనది. నీళ్లు తోడుకొనడానికి మీ దగ్గర బొక్కెన, తాడు వంటి సాధనాలు లేవు. ఈ బావిని త్రవ్వించి తాను, తన కుమారులు, సేవకులు, పశువులు, పక్షులతో సహా ఈ బావి నీళ్లు తాగిన మన తండ్రి అయిన యాకోబంటే నీవు గొప్పవాడివా? యేసుక్రీస్తు, ఈ నీళ్లు తాగేవాడే మరలా దప్పికగొంటాడు. కానీ నేనిచ్చు నీళ్లు తాగేవాడు ఎన్నటికీ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు వానిలో ఊరెడి నీటి బుగ్గవలే ఉంటాయి. నా మాటలు జీవజలపు ఊటలు. వాటిని స్వీకరించేవాడు నిత్య సంతోషాన్ని, నిత్య జీవాన్ని పొందుతాడు. ఇహలోక సంబంధమైన ఆకలి దప్పులను లెక్క చేయడు. అప్పుడు సమరయ స్త్రీ, అయ్యా, నేను ఇక ముందు దప్పిగొనకుండునట్లు, చేదుకొనడానికి ఇంత దూరం రాకుండా ఉండునట్లు ఆ నీళ్లు నాకు దయచేస్తే నేను చాలా సంతోషిస్తాను, నీకు కృతజ్ఞురాలినై ఉంటాను. అందుకు యేసుక్రీస్తు, అయితే నీవు వెళ్ళి నీ భర్తను పిలుచుకునిరా. అప్పుడు సమరయ స్త్రీ, నాకు భర్త లేడు. అందుకు యేసుక్రీస్తు, నీవు నిజమే చెప్తున్నావు. నీకు ఒకప్పుడు 5 భర్తలు ఉన్నారు. ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాడు. అప్పుడు సమరయ స్త్రీ, అయ్యా, నీవొక ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులందరూ ఇక్కడే దేవుణ్ణి పూజించి ఆరాధించారు. కానీ నిజంగా ఆరాధించవలసిన పవిత్ర స్థలం యెరూషలేములో ఉందని యూదులు చెప్తుంటారు. అందుకు యేసుక్రీస్తు, అమ్మా, నీవు విన్నది నిజమే, కానీ నేను చెప్పే మాట నమ్ము. ఒక సమయం రాబోతుంది, అప్పుడు ఇక్కడ గాని యెరూషలేములో గాని ప్రజలు దేవుని ఆరాధింపరు. మీరు తెలియని దానిని గ్రుడ్డిగా ఆరాధించేవారు. మేము మాకు తెలిసిన దానిని, మేము నమ్మిన దానిని, ధర్మశాస్త్రములో చెప్పిన దానిని ఆరాధించేవాళ్ళము. రక్షణ యూదుల నుండి కలుగును అనే వాక్యము నమ్మదగినది. అయితే యథార్థముగా ఆరాధించే వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కాలము వచ్చుచున్నది. అది ఇప్పుడు వచ్చియే ఉన్నది. తనను ఆరాధించి ప్రార్థించే వారంతా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని తండ్రి అయిన దేవుడు కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అప్పుడు సమరయ స్త్రీ, అయ్యా, నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు. అయితే క్రీస్తు అనబడిన మెస్సియా శరీరధారిగా వస్తాడని, ఆయన పరలోక మర్మాలన్నీ మాకు తెలియజేస్తాడని మా పెద్దలు చెప్తుంటారు. వారి మాటలు నేను నమ్ముతున్నాను. అందుకు యేసుక్రీస్తు, నీతో మాట్లాడుతున్న నేనే ఆ మెస్సయ్యను అన్నారు. అంతలో యేసు శిష్యులు అక్కడకు వచ్చారు. ఆయన ఒక స్త్రీతో మాట్లాడుతుండటం చూసి ఆశ్చర్యపోయారు. అయితే ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావని గాని, ఏమి మాట్లాడుతున్నావని గాని ఎవరూ అడగలేదు. యేసుతో మాట్లాడిన కొద్ది నిమిషాలలోనే సమరయ స్త్రీకి తన వాస్తవ పరిస్థితి తెలిసిపోయింది. ఆమె హృదయంలో కలవరపడింది. తానింతవరకు గడిపిన జీవితం మంచిది కాదని గ్రహించింది. ఆమె మనసంతా వేదనతో పశ్చాత్తాపంతో నిండిపోయింది. ఆమె నీళ్ల కోసం తెచ్చిన కుండను అక్కడే వదిలిపెట్టి త్వర త్వరగా ఊరిలోకి వెళ్ళింది. అందర్నీ పిలిచింది. బావి దగ్గర జరిగిన విషయమంతా చెప్పింది. మీరు వచ్చి నేను చేసిన పనులన్నీ నాతో చెప్పిన మనుష్యుని ఒక్కసారి చూడండి, ఈయన క్రీస్తు కాడా అని చెప్పింది. ఆ ఊరి ప్రజలందరూ యేసుని చూడటానికి బయలుదేరారు. యేసు శిష్యులు ఆయనను భోజనం చేయమని అడిగారు. అందుకాయన, మీకు తెలియని ఆహారం నాకు ఉంది అని చెప్పాడు. అందుకు శిష్యులు, ఈయన దగ్గర ఎవరైనా తెచ్చిన ఆహారం ఉందేమో అని తమలో తాము అనుకున్నారు. యేసు వాళ్ళ ఆలోచన గ్రహించి ఇలా అన్నాడు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుట, ఆయన చెప్పిన పని చేసి ముగించుట అనునవే నాకు ఆహారము. పొలంలో విత్తనములు వేసిన 4 నెలలకు పంట కోతకు వస్తుందని మీరు చెప్తుంటారు. ఇప్పుడు లోకం పరిస్థితి అలాగే ఉంది. మీ కన్నులెత్తి పొలాలు చూడండి, అవి ఇప్పుడే తెల్లవారి కోతకు వచ్చియున్నవి. మనుషులంతా కోతకు సిద్ధమైన పంట పొలాల వలె ఉన్నారు. వారికి రక్షణ మార్గాన్ని బోధించుటకు తగిన సమయం ఇదే.
సమరయ స్త్రీ చెప్పిన సాక్ష్యమును బట్టి ఆ ఊరిలోని సమరయులలో చాలామంది యేసుక్రీస్తునందు విశ్వాసముంచారు. వాళ్ళు తమ వద్ద ఉండమని కోరినందున యేసు ఆ గ్రామములో 2 రోజులున్నాడు. యేసుక్రీస్తు మాటలు వినిన చాలామంది గ్రామస్తులు యేసును విశ్వసించారు. వాళ్ళు సమరయ స్త్రీతో, ఇక ముందు నీవు చెప్పిన మాటలను బట్టి మేము యేసుని నమ్మడం లేదు. మేము స్వయంగా ఆయనను చూసి ఆయన బోధలు వినినందున ఆయన లోకరక్షకుడని, మెస్సయ్య అని నమ్ముతున్నాము అని చెప్పారు. ఈ విధంగా ఒక సమరయ స్త్రీ ద్వారా sukaara గ్రామంలోని వారందరూ యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించారు. సమరయ స్త్రీ మొదట తన అందం, డబ్బు, సంపద, ఇతర లౌకిక విషయాలను చూసుకుని అతిశయపడుతుండేది. అయితే యేసుతో మాట్లాడిన తరువాత ఆమెకు తన యథార్థ స్థితి తెలిసిపోయింది. తానెంత హీన పరిస్థితిలో ఉందో గ్రహించింది. ఆమె మనసు మారింది, మాట మారింది, జీవితమే మారిపోయింది. ఆమెకు తానింతవరకు గడిపిన నిరర్ధక జీవితం కండ్ల ఎదుట నిలిచింది. యేసుక్రీస్తు ఆమెకు నూతన జీవితాన్ని ప్రసాదించాడు. అందుకే ఆమె పరుగున వెళ్లి గ్రామస్తులందరికీ యేసును గురించి చాటి చెప్పింది. మొదట ఆమె మాటలు విని యేసుని నమ్మారు. తరువాత గ్రామస్తులు యేసు బోధలు విని ఆయన లోకరక్షకుడని తెలుసుకున్నారు. సమరయ స్త్రీ యేసును మొదట ఒక యూదుడు అనుకున్నది, తరువాత ఒక ప్రవక్త అనుకుంది, తర్వాత ఆయన క్రీస్తు అనబడిన మెస్సయ్య అని ఊహించింది, చివరకు క్రీస్తు అని చెప్పింది. యేసుతో సంభాషణ చేసిన కొలది ఆమె అభిప్రాయాలు మారుతూ వచ్చాయి. ఈ వాక్య భాగంలోని ధ్యానాంశములు. సమరయ స్త్రీ సామాన్య మానవునికి సూచనగా ఉంది. ఆమె ముందు యేసును గుర్తించలేదు, ఎన్నో సందేహాలు వ్యక్తపరిచింది. అయితే ఆయనను తెలుసుకున్న తర్వాత వెళ్ళి అందరికీ తెలియజేసింది. మనం కూడా యేసును గురించిన సువార్తను అందరికీ ప్రకటించవలసిన బాధ్యత కలిగి ఉన్నాము. ఆమె తన కుండను విడిచిపెట్టి వెళ్ళింది. మనం కూడా మన పాత జీవితాలను, లోకాశలను, బంధాలను, బంధుత్వాలను విడిచిపెట్టి రక్షణ సువార్తను ప్రకటించాలి. సమరయ స్త్రీ ఒక సాధారణ స్త్రీ. ఆమె వలన ఆ ఊరి వారందరూ క్రీస్తుని విశ్వసించారు. సువార్తను ప్రకటించటానికి గొప్ప కులం, విద్య, పాండిత్యం అక్కర్లేదు. యేసు సమరయ స్త్రీని పాప జీవితం నుండి రక్షణ మార్గంలోనికి రప్పించటానికి ఆ బావి దగ్గరకు వెళ్ళాడు. ఆయన నీళ్లు అడిగాడు, కానీ నీళ్లు తాగలేదు. తన సంభాషణ ద్వారా ఆమె జీవితాన్నే మార్చివేశాడు. యెహోవా దేవుడు యూదులకు మాత్రమే దేవుడని నమ్మేవారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అను వాక్యము ఈ కథ ద్వారా తెలియజేయబడింది. జాతి, రంగు, కులం, దేశం అనే ఏ భేదం లేకుండా మనుషులందరినీ సాతాను బారి నుండి రక్షించడానికి నరరూపధారిగా వచ్చాడు.
పాత నిబంధన కాలంలో యూదులు యెరూషలేమును పరిశుద్ధ పట్టణముగాను, యెరూషలేము దేవాలయాన్ని అతి పవిత్ర దేవాలయంగాను భావించేవారు. అక్కడికి వెళ్ళి దేవుని ఆరాధించేవారు, బలులు అర్పించేవారు. అయితే యేసుక్రీస్తు తనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని చెప్పాడు. కనుక ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించే ప్రతి స్థలము పవిత్రమైనదే. పాపులను రక్షించుటకు క్రీస్తేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది అని తిమోతికి రాసిన మొదటి పత్రిక 15వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ వివరణ అంతా మీకు అర్థమైనదని నమ్ముచు, మీకు మేలుకరంగా ఉంటే, మీకు నచ్చితే లైక్ చేయండి. Gospel For You అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక.